Nellore జిల్లా కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి ఇటీవల అనారోగ్యం కారణంతో బైపాస్ సర్జరీ చేయడంతో ఆయన త్వరగా కోలుకోవాలని కావలి గ్రామదేవత శ్రీ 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 కలుగోల శాంభవి అమ్మవారి దేవస్థానంలో వైసీపీ కాపు మహిళా నాయకురాలు వెంగళశెట్టి కళ్యాణి ఆధ్వర్యంలో అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమ నాయకుడు త్వరగా కోలుకొని ప్రజల మధ్య తిరుగుతూ ప్రజాసేవ చేయాలని ఆకాంక్షిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు బ్రహ్మారెడ్డి, నూరు శ్రీనివాసులు, సమీర్, కీర్తి, చంటి, దొరసాని పాల్గొన్నారు.
శతమానం శతమితి శతం దీర్ఘమాయు విఘ్నేశ్వరానుగ్రహ ప్రాప్తి శతం. లోపలికి లేవాలి.
వచ్చిన ఓకే.
అందుకే ఇచ్చేసిరా అన్నాగా.
సార్వభౌమా సామ్రాజ్యం ధాతాపరార్థాపదవీ సంప్రవర్తంతా ఏకరాజశస్కరం పరమం కమృగతు త్వమేవ రాజ్యం బభువ సంగేన నాగస్వవర్ణ సుమంగళ్యం సతతం దీర్ఘమాయు. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. శ్రీ విఘ్నేశ్వర స్వామి నమః. ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. నీరాజనం శుద్ధాచమనీయం సమర్పయామి.
మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి బైపాస్ సర్జరీ జరిగినందువలన మేమందరము మన కలుగోలమ్మ టెంపుల్లో కలుగోలమ్మ టెంపుల్లో ప్రత్యేక పూజలు చేసి ఆయనకి మంచి ఆరోగ్యము, మంచి శక్తి ఇచ్చి త్వరగా కోలుకొని మళ్ళీ ప్రజల్లో కలవాలని చెప్పేసి మేమందరం కోరుకోవడం జరిగింది. ప్రజలందరూ మంచి వ్యక్తికి ఇలా జరగడం ఏందని ప్రతి ఒక్కరు బాధపడుతున్నారు. ప్రతి ఒక్కరు త్వరగా కోలుకోవాలని, తిరిగి వెంటనే రావాలని, ప్రతి ఒక్కరు నాయకులతో, కార్యకర్తలతో, జనాలతో కలవాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. అందుకని మేము ఈ రోజు కలుగోలమ్మ టెంపుల్లో ప్రత్యేక పూజలు చేసి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు త్వరగా కోలుకొని రావాలని కోరుకుంటున్నాం.